హాయ్ ఫ్రెండ్స్, చూసారా అండి ఈ ఫ్లవర్ ఎంత బాగుందో? ఇదేం ఫ్లవర్ అనుకుంటున్నారా? వాటర్ లిల్లీలో ఎల్లో ఫ్లవర్ అండి. సో ఈ పువ్వు వాటర్లో ఎలా ఉందనుకుంటున్నారా? వాటర్లోనే ఉందండి. దీని నీడ, ఈ ఫ్లవర్ నీడ వాటర్లోకి ఎలా వచ్చిందో చూసారా, ఎంత అందంగా ఉందో ఈ ఫ్లవర్ కూడాని. ఇలాగా ఫ్లవర్ ఇలా ఉందండి, వాటర్ లిల్లీ ఫ్లవరు. దానిదేమో దాని నీడ ఇలాగా లోపలికి తీస్తే ఇలా ఉందండి. సో నైస్ కదా, చాలా బాగుంది.
పూలల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం, ఆ సీతాకోక చిలక ఒళ్ళెంతో అతిశయం, వేణువులో గాలి సంగీతాలే అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే అచ్చరువందు నీవే నా అతిశయం, ఆ గిరులు ఈ తరులు ఏ గురులు లేనప్పుడు ముందున్న ప్రేమేగా అతిశయం. ఓ 16 ప్రాయాల పరువంతో అందరికీ పుట్టింది ప్రేమేగా అతిశయం. ఆ పూలల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం, ఆ సీతాకోక చిలక ఒళ్ళెంతో అతిశయం, వేణువులో గాలి సంగీతాలే అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే అచ్చరువందు నీవే నా అతిశయం, ఆ గిరులు ఈ తరులు ఏ గిరులు లేనప్పుడు ముందున్న ప్రేమేగా అతిశయం.